హాయ్ అండి. పుదీనా పచ్చడి. పుదీనా పచ్చడికి ముందుగా రెండు కప్పుల పుదీనా, పచ్చిమిరపకాయలు, చింతపండు, ఒక కప్పు కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ధనియా ధనియా పత్తా, దోస గింజలు. ఇవి ఒక ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలి. ముందు మెంతులు మెంతులు కొంచెం దూరగా వేయించుకున్నాక దాంట్లోకి ఒక కొంచెం మతలబ్ ఒక స్పూన్ కూడా కాదు, కొంచెం ఇవి వేసుకోవాలి దోస గింజలు. తర్వాత జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేయించుకోవాలి కొంచెం దూరగా, ఆయిల్ వేయకుండా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయాక తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొంచెం నూనె పోసుకొని పచ్చిమిరపకాయలను వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇట్లా మధ్యలో కట్ చేస్తే ఇవి వేగుతూ ఉన్నప్పుడు మన మీద పడకుండా ఉంటాయి. మంచిగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ఇవి కొంచెం వేగిపోయాక తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. అదే కడాయిలో కొంచెం నూనె పోసుకొని ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న పుదీనాని, ధనియా పత్తని దీంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వేగిపోయాక తర్వాత ఒక కప్పు కరివేపాకు, ఒక రెండు కప్పుల పుదీనాకి ఒక కప్పు కరివేపాకు వేసి దీన్ని కూడా మంచిగా వేయించుకోవాలి. ఇది మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు మెల్లగా కలుపుతూ వేయించుకోవాలి. ఇది మొత్తం వేగిపోయాక తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అది మొత్తం చల్లగా అయిపోయాక మిక్సీ జారు తీసుకొని మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతులు, దోస గింజలు, తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఇది కొంచెం అయ్యాక తర్వాత మనం ముందుగా వేయించుకునే ఈ ఆకులు, పుదీనా, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, చింతపండు, ధనియా పత్తా ఇవన్నీ వేసి మిక్సీ వేసుకోవాలి. దీంట్లో ఎలాంటి వాటర్ వేయొద్దు. తర్వాత కొంచెం ఉప్పు, మనకు రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు ఇవన్నీ వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలి.
మనం వాటర్ ఏమి వేయట్లేము కనుక కొంచెం టైం పడుతుంది, ఆకులన్నీ పైకి వస్తుంటాయి కదా, మెల్లగా చూసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇదంతా మిక్సీ అయిపోయాక మనకు పోపుకు తగినంత నూనె పోసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేయాలి. తర్వాత రెండు మూడు ఎండు ఎండు మిరపకాయలు ఎండు మిరపకాయలు కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు ఇవి వేసాక దాంట్లోకి కొంచెం పసుపు, పోపులో పసుపు వేస్తే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బలు మంచిగా వేగిపోయాక ముందుగా మిక్సీ పట్టుకున్న మన ఈ పుదీనాను పుదీనా పచ్చడిని దీంట్లో వేయాలి ఆయిల్లో. ఈ పచ్చడి మొత్తం వేసాక మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మంచి టేస్ట్ ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మొత్తం ఇలాంటి పచ్చళ్ళు మంచిగా పెడుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అంతే అండి, ఒక్క రెండు నిమిషాలు ఇది ఇట్లా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయాక దించేసుకుంటే మన ఈ పుదీనా పచ్చడి రెడీ అయిపోతుంది. దీన్ని కొంచెం చల్లగా అయ్యాక మనం ఒక డబ్బాలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you, thank you for watching. Please like, share, subscribe it your friends and relatives. Thank you.